మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మంగల్పర్తి ఈద్గా వద్ద సోమవారం ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. రంజాన్ పర్వదినం సందర్భంగా 40 రోజుల పాటు ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లింలు ఆదివారం నిలవంక దర్శనం ఇవ్వడంతో సోమవారం రంజాన్ పండుగ నిర్వహిస్తున్నారు. మండల పరిధిలోని మన్నేవారి, జలాల్పూర్, అందులపల్లి, యశ్వంతరావుపేట గ్రామాలకు చెందిన ముస్లింలు మంగళపర్తి ఈద్గా వద్దకు చేరుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. మత పెద్దల సమక్షంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం ఒకరికి ఒకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని ఈద్గా అధ్యక్షులు మహమ్మద్ షఫీ, ఉపాధ్యక్షులు హిమాముద్దీన్ తెలిపారు.
मोहतरम दोस्तों और बुजुर्ग और दीनी भाइयों, जैसे कि रमज़ान के महीना हम लोगों ने पूरे मुसलमान, हिंदू मुसलमान बहुत सारा एहतमाम से अल्लाह तबारक ताला ने सभी बंदों को इफ्तार के सामान लाकर पहुंचाते थे। यानी कि मुसलमानों भी अपने मुसलमानों भी मस्जिद में इफ्तार के सामान पहुंचाते और मेरे गैर मुसलमान भी अल्लाह तबारक ताला ने उसको भी हिदायत देते थे और अल्लाह तबारक ताला ने बहुत सारे हिंदुओं के भी इफ्तार के सामान अपने मस्जिद में लाते थे। तो फिर अल्लाह तबारक ताला ने इरशाद फरमाते, यानी कि जितने पूरे हिंदुस्तान में अल्लाह तबारक ताला ने हम सबों को हिंदू और मुस्लिम को पूरी ज़िंदगी एक साथ मिलकर रहने की तौफीक अता फरमाए। यानी कि ये चार गांव में अल्लाह तबारक ताला ने ईद के नमाज अता फरमाते, यानी कि 5-6 गांव मिल करके यहाँ पर ईद की नमाज अदा करते हैं। तो फिर अल्लाह तबारक ताला ने ईद के नमाज पढ़ने का मतलब ये है कि पूरे रमज़ान में जो हम लोगों ने तरावी अदा किए और जो हम लोगों ने तरावी ख़त्म कुरान किए और जो हम लोगों ने नमाज के एहतमाम किए और जो हम लोगों ने रोज़े के एहतमाम किए, तो फिर अल्लाह तबारक ताला ने इसमें ईदगाह में नमाज़ पढ़ने का हुक्म देते हैं और ईदगाह में फरिश्तों को बुला कर के अपने इनाम यानी कि मजदूरी हासिल करते हैं। और ये ईद का मतलब यानी कि ईद में जमा होने का मतलब है कि ये अल्लाह तबारक ताला ने हम सबों को जैसे हम लोगों को इनाम अता फरमाते, ये अल्लाह तबारक ताला ने हम सबों को ईद के नमाज़ पढ़ने के लिए अपने इनामों से हासिल करते हैं। अस्सलाम वालेकुम।
రంజాన్ పండగ మేము ఒక నెల రోజుల నుంచి ఉపవాసం ఉండి ఈరోజు పండగ జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా, చాలా ప్రేమ ఆప్యాయతతో మేము పండగ జరుపుకుంటున్నాం. అందరం ఇక్కడ మంగళపర్తి ఏదైతే ఇక్కడ ఇది ఈద్గా ఉన్నది, ఇక్కడ 4-5 ఊర్ల నుంచి మన అందుగులపల్లి, మంగళపర్తి, యశంద్రపేట్, మానేపల్లి, జలాల్పూర్, ఈ 5 ఊర్ల ముస్లిం సోదరులం అందరం కలిసి అన్నదమ్ములాగా ప్రతి సంవత్సరం రంజాన్ బక్రీద్కు ఇక్కడ మేము నమాజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మేము అందరం కలిసి అన్నదమ్ముల్లాగా మేము ప్రతి సంవత్సరం ఇక్కడ నమాజ్ చేసుకుంటూ ఉంటాం. ఇది మాకు పవిత్ర మాసం. ఒక నెల మా ఉపవాసం ఉండి, రోజా ఉండి మేము ఈరోజు పండుగ చేసుకుంటాం. ఇదే రకంగా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. చేసుకుని అందరం మంచిగా ఉండాలి, అంత ప్రజలు బాగుండాలి, అందరం బాగుండాలి అని మేము ఆశిస్తాం. మేము అల్లాతోని దువా చేస్తాం. ఇది మా కులాలకు అతీతంగా ఏదైతే ఈ పండగ ఉన్నది, అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉందాము, ఉంటాము. భవిష్యత్తులో కూడా అందరం మంచిగా ఉండాలని ఆశిస్తున్నా. అందరు పంటలు మంచిగా పండాలి, అందరం మంచిగా ఉండాలి. అందరి బిజినెస్లో కానీ వాళ్ళు వాళ్ళు చేసుకునే పనుల్లో కానీ అల్లా బర్కత్ ఇవ్వాలని ఈరోజు మా ముస్లిం సోదరుల తరపున నేను దువా చేస్తున్నా అల్లాతోని. మా అందరి తరపున రంజాన్ పండగ శుభాకాంక్షలు.